బోగస్ రేషన్ కార్డుల ఏరివేతకు సిద్ధమయ్యారు అధికారులు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీతో కేవైసీ గడువు ముగియనుంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో నత్తనడకన కేవైసీ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ రెండు జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై శాతం మంది మాత్రమే కేవైసీ పూర్తి చేసుకోలేదని అధికారులు అంటున్నారు. ఈ నెల ముప్పై ఒకటితో గడువు ముగియనుంది. దీంతో రేషన్ షాపుల దగ్గర భారీగా క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. కేవైసీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, గడువు ఇంకా నాలుగు రోజులే ఉంది కదా, రేషన్ షాపులో కేవైసీ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
రేషన్ కార్డులకు ఆధార్ కార్డు లింక్ చేసుకునే ప్రక్రియ చివరికి చేరుకుంది. మరో నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది ఆధార్ కార్డు రేషన్ కార్డుకి లింక్ చేసుకోవడం. సో ఈ ప్రక్రియ అనేది హైదరాబాద్, రంగారెడ్డితో పాటు మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో తక్కువ అంటే స్లోగా జరుగుతున్నటువంటి అంశం అధికారులు గుర్తించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఇప్పుడు అనేక పథకాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఆ చాలా పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డు తప్పనిసరి అనేటువంటి ఒక వార్త ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది. సో ఇప్పుడు అన్ని పథకాలు అమలు కావాలన్నా రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ రేషన్ కార్డులో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం కానీ, లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం కానీ, లేదంటే ఇతర పథకాలు ఏమన్నా అమలు కావాలన్నా రేషన్ కార్డు ప్రామాణికంగా అధికారులు తీసుకోబోతున్నారు అనే వార్త వస్తుంది. సో ఈ రేషన్ కార్డు ఆధార్ కార్డుతో సీడ్ చేసుకొని చేసుకుంటే చాలా వరకు నకిలీ రేషన్ కార్డులు కావచ్చు, ఒకే కుటుంబంలో రెండు మూడు రేషన్ కార్డులు ఉన్నా, లేకపోతే ఊర్లో ఒక రేషన్ కార్డు, హైదరాబాద్లో ఒక రేషన్ కార్డు ఉన్నా, ఏవైతే రెండు రెండు రేషన్ కార్డులు ఉన్నాయో ఫ్యామిలీస్కి అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే బోగస్ రేషన్ కార్డులు చాలా వరకు తగ్గిపోతాయి. దీంతో రేషన్ కార్డు ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళందరూ కేవైసీ, ఈ కేవైసీ చేసుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. గడిచినటువంటి మూడు నాలుగు నెలల నుంచి ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది. అంటే రెండు నెలల నుంచి ప్రక్రియ జరుగుతూనే ఉంది. ఈ నెల ముప్పైవ తేదీ తేదీ వరకు ఎవరైతే ఆధార్ కార్డు రేషన్ కార్డుకి అనుసంధానం చేసుకోలేదో వాళ్ళు చేసుకోవాల్సిందిగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ పిలుపునిచ్చారు. సో ఆ ప్రక్రియ తొందరగా చేసుకోవాలనేటువంటి అంశాన్ని అయితే అధికారులు కోరుతా ఉన్నారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా బిలో పోవర్టీ లైన్కి సంబంధించి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర రేషన్ కార్డులు ఉన్నాయి. కొంతమేర అంటే ఇప్పటి ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి రేషన్ కార్డులో ఒక ముప్పై నుంచి నలభై శాతం మందికి సంబంధించిన రేషన్ కార్డులు ఆల్రెడీ ఈ కేవైసీ చేసి ఉన్నాయి. అయితే మిగతా అరవై శాతం ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఆధార్ కార్డుకి లింక్ అయ్యి లేని రేషన్ కార్డులు లింక్ చేసుకోవాల్సిందిగా అధికారులు సూచిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డు అనేది ప్రామాణిక ప్రామాణికంగా తీసుకోబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. కాబట్టి జనం ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ కేవైసీ చేసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఏ ఏరియాకు గాను ఆ ఏరియాకి ప్రత్యేకంగా రేషన్ షాప్ ఉంది. ఆ రేషన్ షాపు ఏ రేషన్ కార్డు ఏ ఏరియాకి ఏ రేషన్ కార్డు వస్తు రేషన్ షాప్ వస్తుంది అనేటువంటి కోడ్ ఉంటుంది. ఆ కోడ్కి అనుగుణంగా ఆ రేషన్ కార్డు దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డుని తీసుకొని అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇచ్చి ఆ ఆధార్ కార్డుని ఆ రేషన్ కార్డు రెండింటిని సీడ్ చేసి చేసే విధంగా వాళ్ళు విజ్ఞప్తి చేస్తే వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. అది కాకుండా ఫింగర్ ప్రింట్స్ కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఫింగర్ ప్రింట్స్తో పాటు ఐరిస్ కూడా తీసుకుంటూ తీసుకుంటున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అధికారులు ఇస్తా ఉన్నారు. సో ఈ ప్రక్రియ కంప్లీట్ కావడానికి పెద్ద సమయం పట్టదు. రేషన్ కార్డు ఆధార్ కార్డుకి సీడ్ చేయాలంటే మహా అయితే ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే పడుతుంది. సో జనము ఎవరు కూడా నిర్లక్ష్యం వహించొద్దు. ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళందరూ ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అనుసంధానం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఎందుకంటే బిలో పవర్టీ లైన్ పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు మాత్రమే రేషన్ కార్డులు ఉంటాయి వాళ్ళ దగ్గర, అంటే వైట్ రేషన్ కార్డులు ఉంటాయి. సో వాళ్ళందరికీ పథకాలు రావాలన్నా ఇంకా ఇతర ఏమన్నా if at all రేపు రేపు కానీ ఎల్లుండి కానీ గవర్నమెంట్ సడన్గా ప్రభుత్వం జనం దగ్గర రేషన్ కార్డు ఆధార్ కార్డుకి సీడ్ అయి ఉన్నటువంటి రేషన్ కార్డు ఏదైతే ఉందో అది ఉంటే మాత్రమే మేము పథకాలు అమలు చేస్తాం అనేటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే జనం చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పటి ఇప్పటికైతే ప్రభుత్వం అట్లాంటి మాట చెప్పలేదు, కానీ అట్లాంటి వార్తలు అయితే బాగా సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. ప్రభుత్వం మరోవైపు ఆధార్ కార్డుకి రేషన్ కార్డు సీడ్ చేసుకుంటే రెండు రెండు రేషన్ కార్డులు ఉన్న ఉన్నటువంటి అవి కట్ అయిపోతాయి. బేగ్ బోగస్ రేషన్ కార్డులు చాలా వరకు కట్ అయిపోతాయి. నిజమైనటువంటి లబ్ధిదారులకు నిజమైనటువంటి పథకాలు కానీ లేదంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి దానికి సంబంధించిన ఏవైతే రేషన్ కార్డు ఉంటే ఏవైతే సరుకులు కానీ ఏదైతే బియ్యం కానీ అందుతాయో అవి అవి అందుతాయి. సో రేషన్ కార్డు మాత్రం ఖచ్చితంగా ఆధార్కి అనుసంధానం చేసుకోవాల్సిందిగా కూడా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించినటువంటి అధికారులు సూచిస్తున్నారు. జనం మాత్రం ఇంకా చాలా చేసుకోవాల్సి ఉంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో తక్కువ శాతం ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే ఈ లింక్ అయి ఉన్నాయి రేషన్ కార్డుకి ఆధార్ కార్డు అనేది చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి జనం కొంచెం నెగ్లిజెన్స్గా కాకుండా సీరియస్గా దానిపై దృష్టి పెట్టి తొందరగా ఆ సీడ్ చేసుకుంటే రాబోయే రోజుల్లో పథకాల అమలు కానీ లేదంటే రేషన్ కార్డు ఉంటే ఏవైతే లబ్ధి చేకూరుతుందో అవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Right, thank you Shravan.